నేటి కాలంలో పక్షులు ముళ్ళ గూటిలో ఉన్నప్పటికీ కూడా చాలా సంతోషంగా ఉన్నాయి. కానీ చాలా మంది ఏసీ భవనాల్లో ఉంటున్నారు, పెద్ద పెద్ద ఇల్లుల్లో ఉంటున్నారు, పెద్ద పెద్ద భవనాల్లో ఉంటున్నారు. కానీ వాళ్ళ హృదయాల్లో సంతోషం అనేది కరువైపోయింది, ఆనందం అనేది కరువైపోయింది, దుఃఖము, బాధ, ఆ యొక్క వేదన అనేది చాలా ఎక్కువైపోయింది. ఒకరోజు యమధర్మరాజు మీలో ఎంతమందికి తెలుసు? యమధర్మరాజు మీలో తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికీ తెలుసుగా. ఒకరోజు యమధర్మరాజు భూలోకానికి వచ్చాడంట ఒక యువకుడి దగ్గరికి. యువకుడి దగ్గరికి వచ్చి, అయ్యా నీ రోజులు అయిపోయినాయి, నీ రోజులు ఇంక సమాప్తమైన, ఇంక నువ్వు నాతో బయలుదేరు అని ఆ యొక్క యమధర్మరాజు ఆ యొక్క కుర్రోడితో చెప్తున్నాడు. కుర్రోడితో చెప్తే ఆ కుర్రోడు అంటున్నాడు, అయ్యా యమధర్మరాజా ఇంత తొందరగా వచ్చేసావేంటి, నేను ఇంకా రెడీగా లేను, నేను సిద్ధంగా లేను, నువ్వు ఇంత తొందరగా వచ్చేస్తే నీతో పాటు నేను ఎలా వచ్చేయాలని ఆ యొక్క యమధర్మరాజుని ఆ యొక్క కుర్రోడు ప్రశ్నిస్తున్నాడు. ప్రశ్నించినప్పుడు ఆ యొక్క కుర్రోడు ఇంకొక మాట చెప్తున్నాడు, అయ్యా యమధర్మరాజు గారు, నీవు మా ఇంటికి వచ్చావు కదా, నేను ఒక చక్కని కాఫీని నీకు చేసిస్తాను, ఆ చక్కని కాఫీ తాగి నా ఆతిథ్యాన్ని స్వీకరించు అని యమధర్మరాజుకి ఆ యొక్క కుర్రోడు ఆఫర్ ఇచ్చాడనమాట. అలా ఆఫర్ ఇచ్చినప్పుడు ఆ యొక్క యమధర్మరాజు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసేసాడు. సరే, నువ్వు ఒక కాఫీని రెడీ చెయ్యు, నేను నీ కోసం వెయిట్ చేస్తాను అని చెప్పేసి ఆ యొక్క యమధర్మరాజు వెయిట్ చేస్తున్నాడు. మనోడు కాఫీని తయారు చేస్తున్నాడు, తయారు చేస్తున్నాడు, తయారు చేస్తున్నాడు. కాఫీ రెడీ అయిపోయింది. కాఫీ రెడీ అయిపోయిన తర్వాత అందులో కొంచెం నిద్ర మాత్రలు వేసేసి ఆ యొక్క కాఫీని ఆ యొక్క యమధర్మరాజుకి ఇచ్చాడనమాట. ఇస్తే ఆ యొక్క యమధర్మరాజు ఆ కాఫీ తాగి నిద్రమత్తులోనికి జారుకున్నాడు. జారుకున్న తర్వాత ఆ యొక్క కుర్రోడు అనుకున్నాడు, ఈ రోజు 10 మంది లిస్ట్ ఉన్నారు కదా, ఆ 10 మంది లిస్ట్ లో నా పేరు ఆఖరిగా రాసేసుకుంటాను, నా పేరుని చివరిగా రాసుకుంటాను అని ఆ యొక్క పేర్లన్నీ కూడా మార్చేసి మొదట్లో ఉన్న తన పేరుని తీసుకొచ్చి చివరిగా రాసేసుకున్నాడు. రాసేసుకున్న తర్వాత ఇంతలో యమధర్మరాజుకి కళ్ళు తెరుచుకున్నాయి, మత్తు వదిలింది. మత్తులు వదిలిన తర్వాత ఆ యొక్క కుర్రోడితో చెప్తున్నాడు, అయ్యా నీ ఆతిథ్యానికి నేను చాలా మెచ్చాను, నీ యొక్క కాఫీ చాలా సూపర్ గా ఉంది, సో కాబట్టి నీకు ఒక మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఈ రోజు నిన్నే నేను మొదటగా తీసుకెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ ఈ రోజు నీకు ఒక అద్భుతమైన ఆఫర్ ఏంటంటే చివరిగా ఉన్న పేరునే నేను మొదటగా తీసుకువెళ్తానని ఆ యొక్క యమధర్మరాజు అన్నాడంట. చివరిగా ఎవరి పేరు ఉంది? ఆ యొక్క కుర్రాడి పేరు ఉండేసరికి ఆ కుర్రాడిని తీసుకొని పైకి వెళ్ళిపోయాడంట. ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే, నీ తలరాతని నువ్వు ఎంతగా మార్చుకోవాలనుకున్నా, నీ యొక్క జీవితాన్ని నువ్వు ఎంతగా మార్చుకోవాలనుకున్నా, నీ యొక్క పరిస్థితుల్ని నువ్వు ఎంతగా మార్చుకోవాలన్నా నీ తలరాతని మార్చేవాడు ఈ భూలోకంలో ఎవ్వరు కూడా లేరు. నీ యొక్క తలరాతని మార్చేది జీవము కలిగిన నా యేసయ్య ఒక్కడే. హల్లెలూయా.
హల్లెలూయా. మన తలరాతలు మార్చేవాడు మన జీవం కలిగిన దేవుడు ఒక్కడే. చాలా మంది అనుకుంటున్నారు, నా దగ్గర డబ్బు ఉంది కదా, నా దగ్గర ఆస్తి ఉంది కదా, నా దగ్గర అందం ఉన్నది కదా, నా దగ్గర సొగసు ఉంది కదా, నా దగ్గర అన్ని ఉన్నాయి కదా, నా ఇష్టానుసారంగా నేను జీవిస్తానని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. నాకు నచ్చినట్లుగా జీవిస్తానని ఆశపడుతున్నారు. కానీ జీవం కలిగిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజు నీతోనే మాట్లాడుతున్నాడు. అదేంటంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు శాంతిని, సమాధానమును, నెమ్మదిని, ఆరోగ్యమును, సమస్తమును ఇస్తానని ఆయన మనలందరినీ కూడా పిలవడానికే 2024 సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి విచ్చేసి ఉన్నాడు. అలా విచ్చేయడం ద్వారానే మనందరము కూడా ఇంతగా సంబరాలు చేసుకుంటున్నాం, పండగలు చేసుకుంటున్నాం, పాటలు పాడుతున్నాం, చాలా ఆనందంగా మన యొక్క జీవితాల్ని నడిపించుకుంటున్నాం. ఈ రోజు నీవు అనుకుంటున్నావేమో, నా తలరాతని నేనే రాసుకుంటాను, నా తలరాతని నేనే మార్చుకుంటాను, నా తలరాతని మార్చడానికి ఈ భూలోకంలో ఎవరూ సరిపోరని అనుకుంటున్నావేమో. ఒకవేళ నీవు దుఃఖంలోను, వేదనలోను, అన్ని కన్నీటితోను, ఆవేదనతోను నీ జీవితాన్ని వెళ్ళగక్కుతున్నావేమో. ఈ రోజు నా యేసయ్య నిన్ను పిలుస్తూ ఉన్నాడు, నా యేసయ్య నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. అయ్యా, నీ కొరకే నేను ఆ యొక్క కలువరి శిలువలో రక్తాన్ని చిందించాను. 2024 సంవత్సరాల క్రితం నీ కొరకే నేను ఈ భూలోకానికి మానవుల రూపంలో వచ్చి ఉన్నానని ఆయన ప్రేమతో మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ఈ లోకంలో మనము అనేకమైన సందర్భాల్లో వెతుకుతూ ఉంటాం, అనేకమైన వాటిని పొందుకోవాలని ఆశపడుతున్నాం. అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, వాళ్ళని మొక్కుతాం, వీళ్ళని మొక్కుతాం, అటు తిరిగి ఇటు తిరిగి అన్ని తిరిగి చివరికి మన జీవితంలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, ఆరోగ్యం ఉండదు. ఏది లేకపోయేసరికి చివరికి మన జీవితాల్లో దుఃఖము, బాధ, కన్నీరే మిగిలిపోతున్నాయి. ఒకవేళ ఈ రోజు ఈ రాత్రికాల సమయమందు మనలో కూడా ఎవరైనా ఉన్నారేమో, ఆ యొక్క తల్లిదండ్రులు విడిచిపెట్టిన ఆ యొక్క కుమారులు ఉన్నారేమో, లేకపోతే కుమారులు విడిచిపెట్టిన తల్లిదండ్రులు ఉన్నారేమో, ఎంతో వేదనతో, ఎంతో దుఃఖముతో నా కొడుకులు నన్ను విడిచిపెట్టేశారే, నేను ఇంతగా పెంచాను, ఇంతగా పోషించాను, ఇంతగా నేను ఒక ఉన్నతమైన స్థలంలో నిలబెట్టాను, కానీ ఈ రోజు నన్ను వాళ్ళు విడిచిపెట్టేశారు, వాళ్ళు నన్ను వదిలేశారని చాలా మంది తల్లిదండ్రులు మన మధ్యలోనే ఉన్నారు. అంతేకాకుండా చాలా మంది ఎంతో వేదనతో ఏడుస్తూ ఉంటున్నారు. అనేకమైన బాధలతో, అనేకమైన దుఃఖములతో, అనేకమైన కన్నీటితో మన మధ్యలోనే ఉంటున్న వారు చాలా మంది అన్నమాట. వారందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఒక శుభ వర్తమానాన్ని ఇస్తున్నాడు. ఏంటంటే, రక్షకుడు నేడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి గొప్ప ప్రభు అయిన క్రీస్తుని మనందరము కలిగి ఉంటే గనక అది మనకి చాలా సంతోషము, సమాధానము, నెమ్మదిని, ఆరోగ్యాన్ని సంపూర్ణంగా ఇస్తుంది అనమాట. ఈ లోకానికి మనం అరువుగా వచ్చాం. ఎలా వచ్చాం?
అరువుగా వచ్చాం, కొన్నాళ్ళైనా మనం పరువుగా జీవిద్దామని ఒక గొప్ప కవి చెప్తున్నాడు. చాలా మంది వాళ్ళ యొక్క జీవితాల్ని అనేకమైన ప్రదేశాల్లో పెట్టేసి వాళ్ళ యొక్క జీవితాల యొక్క పరువుని తీసేసుకొని బజార్లో అమ్మేసుకుంటున్నారనమాట. దేవుడు మనకు ఒక విలువైన జీవితాన్ని ఇచ్చాడు, దేవుడు మనకు ఒక ఉన్నతమైన జీవితాన్ని ఇచ్చాడు. కానీ దాన్ని మనం ఏం చేస్తున్నామంటే, చాలా మంది యవనస్తులు డ్రగ్స్ కని, చాలా మంది యవనస్తులు మందుకు బానిసలైపోయి, చాలా మంది అమ్మాయిలకు బానిసలైపోయి, ఇంకా అనేకమైన విషయాలకి బానిసలైపోయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నాకు తిరుగులేదు, నేనే రాజుని, నేనే కింగ్ని, నాకన్నా ఈ భూలోకంలో ఎవరు నన్ను మించి లేరు అని ఎంతగానో వాళ్ళు వాళ్ళు విర్రవీగిపోతున్నారు. నేడు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారు నీతోనే మాట్లాడుతున్నారు. ఈ రోజు నీకే ఒక శుభవర్తమానాన్ని ఇస్తూ ఉన్నాడు. అయ్యా, నీ కొరకు రక్షకుడిగా ఈ భూలోకానికి నేను వచ్చేస్తున్నాను. 2024 సంవత్సరాల క్రితమే నీ కొరకు నేను ఈ భూలోకానికి వచ్చాను. నిన్ను రక్షిస్తాను, నిన్ను కాపాడుతాను, నిన్ను ప్రతి విధమైన బాధల్లో నుండి, హింసల్లో నుండి, కన్నీటిలో నుండి, దుఃఖములో నుండి, అనేకమైన రోగముల్లో నుండి కూడా నిన్ను విడుదల ప్రకటిస్తాను అని ఆయన ఈ లోకానికి వచ్చాడనమాట. ఆయన వచ్చిన పరమార్థం ఏంటంటే, ఎవరైతే నశించిపోయారో, ఎవరైతే విడిచిపెట్టబడ్డారో, ఎవరైతే విసర్జించబడ్డారో, ఎవరైతే కన్నీటితో ఉన్నారో, ఎవరైతే వేదనతో ఉన్నారో వాళ్ళ యొక్క కన్నీటిని తుడిచి, వారి యొక్క దుఃఖాన్ని తుడిచి వారందరికీ కూడా సంతోషాన్ని ఇవ్వడానికే యేసుక్రీస్తు ప్రభు వారి భూలోకానికి వచ్చి ఉన్నాడు అనమాట. మీకు చెప్పే ఒకే ఒక వర్తమానం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభు వారే నిజమైన దేవుడు, యేసుక్రీస్తు ప్రభు వారే లోకరక్షకుడు, యేసుక్రీస్తు ప్రభు వారే ఈ భూ ప్రపంచాన్ని మార్చగలిగే దేవుడని ఘంటాపదంగా ఈ రాత్రికాల సమయమందు మేము చెప్పగలం. దయచేసి వీళ్ళు ఇంకెవరైనా మార్పు లేకుండా, ఇంకా ఎవరైనా అనేకమైన అనేకమైన సమస్యల చేత, ఇబ్బందుల చేత, అనేకమైన బాధల చేత ఇంకా బాధపడుతున్నారేమో, ఈరోజు మీకు అందరికీ కూడా ఒక శుభవర్తమానాన్ని చెప్తున్నాం. రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు పుట్టాడు. రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు జన్మించాడు. ఆయన మన యొక్క జీవితాల్లో జన్మిస్తే ఆయనకి ఇంకా మనకి సంతోషం అన్నమాట. క్రీస్తు పుట్టాడని మనందరం కూడా పండగ చేస్తాం. ఎప్పుడైతే మన యొక్క హృదయాల్లో యేసుక్రీస్తు జన్మిస్తాడో అప్పుడు మాత్రమే ఆ పండగకి ఒక సార్థకత అనేది ఉంటదన్నమాట. మనలో క్రీస్తు పుడితేనే, మనము క్రీస్తు కొరకు జన్మిస్తేనే ఆ యొక్క పండగకి ఒక సార్థకతగా ఉంటది. మనం పండగ చేసి చప్పట్లు కొట్టి, లేకపోతే డాన్సులు వేసి ఇంకేదో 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 చేస్తే ఆయనకి సంతోషము లేదు. మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకంలో అధికమైన సంతోషము కలుగునని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు. మన జీవితాలను మార్చుకుందాం, మన బ్రతుకులను మార్చుకుందాం, మన యొక్క పరిస్థితులను మార్చుకుందాం, మన యొక్క నీచమైన జీవితాన్ని ఆయనకి అప్పగిద్దాం. ఆయన చాలా సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. ఎంతో ఆర్భాటంతో మనం ఎలా పండగ చేస్తున్నామో అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా పరలోకంలో పండగ చేసుకుంటారు. ఎప్పుడంటే మన యొక్క జీవితాలు మారినప్పుడే, మన యొక్క బ్రతుకులు మారినప్పుడే, మన యొక్క పరిస్థితులు మారినప్పుడే ఆయన మన కొరకు ఆయన సంతోషంగా పండగ చేసుకుంటాడు అనమాట. ఈ రాత్రికాల సమయం ముందు నేను ఎక్కువ సమయాన్ని మీకు వృధా చేయను, కానీ మనందరం కూడా లేచి నిలబడి మనందరం కూడా ఆయన్ని ఆరాధన చేద్దాం. ఎందుకు ఆరాధన చేయాలంటే క్రిస్మస్ అంటేనే క్రీస్తుని ఆరాధించుట. ఆయన్ని ఈ రాత్రికాల సమయం ముందు మన ఆరాధన చేద్దాం. ఆ యొక్క యవనస్తుడు వలె, నువ్వు అనుకుంటున్నావేమో నా తలరాతని నేనే మార్చుకుంటాను అని. ఆ యొక్క యవనస్తుడు వలె నువ్వు కూడా అనుకుంటున్నావేమో నా తలరాతని నేనే మార్చుకుంటానని. నీ తలరాతని నువ్వు ఎప్పటికీ కూడా మార్చుకోలేవు. జీవము కలిగిన నా యేసయ్యే నీ తలరాతని మార్చగలిగే శక్తిమంతుడు, మార్చగలిగే బలవంతుడు, మార్చగలిగే ధైర్యవంతుడై ఉంటున్నాడు. ప్రతి ఒక్కరం కూడా కళ్ళు మూసుకొని రెండు చేతులు పైకెత్తి కొద్ది నిమిషాలు దేవుణ్ణి ఆరాధన చేద్దామా? ప్రభువా, ఈ రాత్రికాల సమయమందు నీ పాద సన్నిధికి వచ్చామయ్యా. మేమందరము కూడా ఈ రాత్రికాల సమయమందు నిన్ను ఆరాధిస్తున్నాం ప్రభువా. మా మనస్సును మార్చుకుంటున్నాం, మా బ్రతుకులను మార్చుకుంటున్నాం, మా జీవితాలని నీకు అప్పగిస్తాం ప్రభువా అని ప్రతి ఒక్కరం కూడా చెప్దామా? ప్రతి ఒక్కరము కూడా చెప్దామా? ప్రతి ఒక్కరము కూడా నోరు తెరిచి చెప్దామా? ప్రభువా, ఇన్నాళ్ళు కూడా నాకు ఇష్టానుసారంగా జీవించేశాను, ఇన్నాళ్ళు కూడా నాకు నచ్చినట్లుగా బ్రతికేశాను, ఇన్నాళ్ళు నాకు మెచ్చినట్లుగా, నాకు నచ్చినట్లుగా నా ఇష్టానుసారంగా జీవించాను. కానీ ప్రభువా, నీ యొక్క మాట చెప్తుంది, మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకంలో సంతోషము ఆనందము అని. ప్రభువా, నేను మనస్సు మార్చుకుంటాను, నా జీవితాన్ని మార్చుకుంటాను, నా పరిస్థితులను మార్చుకుంటాను, నా స్థితిగతులను మార్చుకుంటాను, నా యొక్క పాత రోత మలినమైన జీవితాన్ని ప్రభువా నీకు అప్పగిస్తాను ప్రభువా అని ప్రభువుకు అప్పగించేసుకుందామా? మన రెండు చేతులను పైకెత్తి ఆయనకి సరెండర్ అయిపోదామా? పోలీసు వారి దగ్గర ఆ దొంగ ఏ విధంగానైతే సరెండర్ అయిపోతాడో, ఆ పాపము చేసిన వాడు, అపరాధము చేసిన వాడు ఏ విధంగానైతే సరెండర్ అయిపోతాడో, ఈ రాత్రి మనము యేసుక్రీస్తు ప్రభు దగ్గర సరెండర్ అయిపోదామా? ప్రభువా, నీ పాద సన్నిధికి వచ్చానయ్యా, ఈ రాత్రికాల సమయమందు నా బ్రతుకును మార్చండి ప్రభువా. నేను ఎంత సంపాదించినా, ఎంతగా నేను వేదన పడినా, ఎంతగా కన్నీరు కార్చినా, ఎంతగా రోదన చేసినా నా జీవితం ఇంకా చిల్లుల సంచిలాగే ఉన్నది ప్రభువా అని ప్రభువును వేడుకుందామా? ప్రభు వారిని మనస్సును మార్చబోతున్నారు. ప్రభు వారిని జీవితాన్ని మార్చబోతున్నాడు. ప్రభు వారి నీ జీవితంలో నూతన ఆత్మనివ్వబోతున్నాడు. ప్రభు వారి నీ జీవితానికి ఒక గొప్ప అనుభూతిని ఇవ్వబోతున్నాడు.
Hallelujah, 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 glory Jesus. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. నీవు మా మధ్యలో ఉండండి యేసయ్యా, నీవు మా మధ్యలో కార్యములు జరిగించండి యేసయ్యా. ప్రభువా, ఈ పేటలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం నిమిత్తమే ప్రార్థిస్తున్నాం దేవా.
ఆమేన్.
ప్రభువా, దైవ స్వరూపి సహవాసము తరపున ప్రతి ఒక్క కుటుంబం నిమిత్తమై పేరు పేరును ప్రార్థిస్తున్నాం ప్రభువా. అనేక మంది రోదన చేస్తూ ఉన్నారు, అనేక మంది వేదన పడుతూ ఉన్నారు, అనేక మంది కన్నీరు కారుస్తూ ఉన్నారు, అనేక మంది కుటుంబాల్లో దుఃఖం ఉన్నది, అప్పులున్నాయి.
స్తోత్రం, స్తోత్రం.
ప్రభు, వారు ఎంతగానో ఏడుస్తున్నారు ప్రభువా. ప్రభువా, మా ప్రజల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా ప్రభువా, మా ప్రజల్ని ఒక్కసారి జ్ఞాపకము చేసుకోవా ప్రభువా.
అవును తండ్రి, స్తోత్రం.
ఈ రాత్రికాల సమయమందు ఒక్కసారి ప్రభువా నా ప్రజల్ని రక్షించండి, నా ప్రజల్ని బాగు చేయండి, నా ప్రజలకు విడుదల దయచేయండి, నా ప్రజలకు ప్రభువా సంపూర్ణ ఆరోగ్యమును దయచేయండి ప్రభువా.
అవును తండ్రి, బాగు చేయండి, విడిపించండి నాయన,
ప్రభువా, నీవే కదా ప్రభువా కార్యము జరిగించేది. ఈ క్రిస్మస్ సందర్భముగా, ఈ క్రిస్మస్ వేడుకల్లో, ఈ క్రిస్మస్ కమిటీ వారి తరపున ప్రభువా జరగబడుతున్న ఈ కార్యక్రమాన్ని దీవించండి ప్రభువా.
దీవించండి తండ్రి.
ఈ రాత్రికాల సమయమందు అద్భుతాలు మా మధ్యలో జరుగును గాక.
ఆమేన్,
ప్రతి విధమైన సాతాను బంధకములు యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో విడుదలను ప్రకటిస్తూ ఉంటుండగా ప్రతి విధమైన సాతాను బంధకములన్నీ కూడా ఈ వీధిలో ఉన్న, ఈ ప్రాంతంలో ఉన్న, ఈ దేశంలో ఉన్న, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి విధమైన బంధకాలని ప్రభువా యేసు నామములో విడుదల ప్రకటిస్తూ ఉన్నాం.
ఆమేన్, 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 ఆమేన్,
యేసు నామములో విడుదలని ఇప్పుడే ప్రకటిస్తూ ఉన్నాం తండ్రి.
ఆమేన్.
అది ఎటువంటి కరువైనా, అది ఎటువంటి ఖడ్గమైనా, అది ఎటువంటి వ్యాధి అయినా, అది ఎటువంటి బాధ అయినా, ఎటువంటి కన్నీరైనా, ఎవ్వరు బాగు చేయలేకపోయినా నా జీవము కలిగిన నా యేసయ్య నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను బాగు చేస్తాడు, నీ జీవితాన్ని మారుస్తాడు, నీ బ్రతుకును మారుస్తాడు, నీ స్థితిగతులు మారుస్తాడు.
స్తోత్రం, స్తోత్రం.
నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? నా యేసయ్య నిన్నే పిలుస్తూ ఉన్నాడు. నువ్వు ఎవరికి కనబడకుండా ఏడుస్తున్నావేమో, ఏంటి ప్రభువా నా జీవితం అందరి దగ్గర హేళనగా ఉన్నది, అందరూ నన్ను వేలు పెట్టి చూపిస్తూ ఉన్నారు, అందరూ కూడా నన్ను హేళన చేస్తూ ఉన్నారు. ప్రభువా ఏంటి ప్రభువా నా బ్రతుకు అని ఏడుస్తున్నావేమో, నా జీవితం ఏంటి ప్రభువా, ప్రభువా ఎంత చదువుకున్నాను కానీ నా జీవితానికి స్థిరత్వం లేదు ప్రభువా అని నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో. నీ కొడుకు కోసమో, నీ కూతురు కోసమో, నీ అల్లుడు కోసమో, లేకపోతే నీ యొక్క కుటుంబస్తుల కోసమో నువ్వు వేదన పడుతున్నావేమో. నా యేసయ్య నీ కన్నీటిని చూస్తూ ఉన్నాడు. నా యేసయ్య నీ దుఃఖాన్ని చూస్తూ ఉన్నాడు. నా యేసయ్య నీ కన్నీటి యొక్క దుఃఖమును, బాష్ప బిందువును తుడిచి వేయును గాక.
తుడిచివేయును గాక, తుడిచివేయును గాక.
Amen. Amen.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
యేసు నీకు వందనాలు, యేసు నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్ముడా కార్యములు జరిగించండి. పరిశుద్ధాత్ముడా నీవు కార్యములు జరిగించండి. ప్రభువా, ఈ స్థలంలో నీ అద్భుతములు జరిగించండి.
Amen.
ఆది అపోస్తలులు ప్రభువా ఆనాడు అనేకమైన అద్భుతములు చేస్తూ ఉన్నారు.
అవును తండ్రి.
ఈ యొక్క స్థలంలో మేము అనేకమైన కార్యములు మేము చూడబోతున్నాం.
ఆమేన్.
ప్రభువా, నా యొక్క బిడ్డలు నీవు దీవించండి, నీవు ఆశీర్వదించండి.
ఆమేన్.
ఏమైతే కన్నీటితో ఉన్నారో యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నమ్ముతున్నారా? అయితే ప్రతి ఒక్కరూ కూడా నాతో ఈ మాటలు చెప్పండి. యేసయ్యా, నేను ఇంతవరకు నా ఇష్టానుసారంగా, నాకు నచ్చినట్లుగా, నాకు మెచ్చినట్లుగా జీవించాను.
యేసయ్యా, నేను ఇంతవరకు నా ఇష్టానుసారంగా, నాకు నచ్చినట్లుగా, నాకు మెచ్చినట్లుగా జీవించాను.
నేను ఎవ్వరి మాట లెక్క చేయకుండా నా బ్రతుకు నా ఇష్టమని నేను జీవించాను.
నేను ఎవరి మాట లెక్క చేయకుండా నా బ్రతుకు నా ఇష్టమని నేను జీవించాను.
ప్రభువా, నేను ఈరోజు నా మనస్సును మార్చుకొని నేను పవిత్రుడిగా మార్చబడడానికి సిద్ధంగా ఉన్నాను.
ప్రభువా, నేను ఈరోజు నా మనసు మార్చుకొని నేను పవిత్రుడిగా మార్చబడడానికి సిద్ధంగా ఉన్నాను.
నా తలరాతని నీవే మార్చండి.
నా తలరాతని నీవే మార్చండి.
నా స్థితిగతులను నీవే మార్చండి.
నా స్థితిగతులను నీవే మార్చండి.
నా యొక్క పరిస్థితులను నీవే మార్చండి.
నా యొక్క పరిస్థితులను నీవే మార్చండి.
నీవు నా జీవితానికి ఒక వెలుగును ప్రసాదించండి.
నీవు నా జీవితానికి ఒక వెలుగును ప్రసాదించండి.
యేసు నామములో అడుగుతున్నాం తండ్రి.
యేసు నామములో అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
We wish you, we wish you happy Christmas.
Happy Christmas. Happy Christmas. Merry Christmas.
బోలో క్రీస్తు మహారాజ్ కే.
జై
అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి బోలో క్రీస్తు మహారాజ్ కే, బోలో క్రీస్తు మహారాజ్ కే.
జై జై.